పెనగలూరు మండలంలోని కొండూరు పంచాయతీ వెలగచర్ల గ్రామంలోని గత పదిహేను సంవత్సరాలుగా గ్రామంలో రోడ్లు సౌకర్యాలు లేవని, ఉన్న మట్టి రోడ్డు ప్రస్తుతం కురిసిన వర్షాల వల్ల పూర్తిగా దెబ్బతిని వర్షాకాలంలో బురద గుంతలు, బురద నీటితో నిండిపోయి గ్రామంలోనికి రాకపోకలు దుర్భరంగా మారాయని జనసేన పార్టీ యూత్ లీడర్ అబ్బే గోపాల్ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా రైల్వే కోడూరు శాసనసభ్యులు అరవ శ్రీధర్ని ఈ మార్గంలో రోడ్డు మార్గాలను బాగు చేయాలని, సరైన రోడ్లు వేసి ప్రజలకు సౌకర్యంగా ఉండే ఏర్పాట్లు చేయాలని ఈ సందర్భంగా కోరారు. దీనస్థితిలో ఉన్న ఈ మట్టి రోడ్లను గ్రామంలో ఉన్న ప్రజలకు అనుకూలంగా చేయాలని, దయచేసి ఇది ఈ పని చేయాలని కోరుతున్నామని గ్రామస్తులందరూ కూడా ముక్త కంఠంతో శాసనసభ్యులని కోరారు.
అందరికి నమస్కారము. ఇది వెలగచర్ల గ్రామము. ఇక్కడ మన వరదలకి పడిపోయి మొత్తము ఇది రోడ్డు పడిపోయింది. రాజంపేటకి ఎలకచర్లకి రాకపోకలు పోయినాయి. ఇట్ట కొండూరుకి కానీ ఆగిపోయినాయి. ఇది అధికారులకు దృష్టికి తీసుకెళ్తున్నాను. ఇది ఒకసారి వీడియో తీసుకుందామని వచ్చినాము. సార్ చూడండి, ఇది ఇది రోడ్డు ఇమ్మీడియట్గా టూ డేస్లో వేస్తే ఇక్కడ స్కూల్ పిల్లలకి మరియు ప్రజలకి చాలా ఇబ్బందులు. ఇది వానకు పోయి గుంత పడిపోయింది. దయచేసి త్వరగా రిపేర్ చేయాలని కోరుతున్నాను. జనసేన పార్టీ జిల్లా నాయకుడిని అబ్బిగారు గోపాల్.